అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి July 21వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేటు అలాగే గోల్డ్ రేటు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్లో బంగారం కొనాలనుకుంటే ఇప్పుడు ఒక డైలాగ్ అయితే ట్రెండింగ్లో అయితే ఉంది. లక్ష పట్టు తులం పట్టు అనే ఒక డైలాగ్ అయితే ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది మన ఇండియాలో. ఎందుకంటే 10 గ్రాములు బంగారం, ఒక తులం బంగారం కొనాలనుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు దగ్గరగా 1,04,000 రూపాయలు అయితే అవుతుంది. అంటే వ్యాట్ తరుగు అన్నీ చూసుకుంటే 1,04,000 రూపాయలు అయితే అవుతుంది ఒక తులం బంగారం కొనాలనుకుంటే. అలాగే కువైట్లో చూసుకుంటే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో కూడా గత 2 నెలల మట్టి నుంచి కూడా 31 దినార్లు పైకి వెళ్ళట్లేదు, అలాగని 31 దినార్లు కిందకి కూడా రావట్లేదు. ఈరోజు చూసుకుంటే 30 దినార్ల 650 ఫిల్స్కి అయితే ఉంది. మొన్న శుక్రవారం చూసుకుంటే 30 దినార్ల 400 ఫిల్స్ మాత్రమే ఉంది. ఈ 2 రోజుల్లో కూడా దగ్గరగా చూసారా మరలా రూపా దినార్ అయితే పెరిగిపోయింది. అలాగే ఎక్స్చేంజ్ రేట్ చూసుకున్నా కూడా 281 రూపాయలకి అయితే ఉంది. ఇదైతే మంచి రేటే కువైట్లో. అలాగే ఎక్స్చేంజ్ రేట్ చూసుకున్నా కూడా మన కువైట్లో అయితే 281 దినార్లకి అయితే ఉంది. అలాగే 100 దినార్లు పంపించాలనుకుంటే 28,124 రూపాయలు అయితే అవుతుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈరోజు బంగారం కొనాలనుకుంటే ఈరోజు 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 9,120 రూపాయలకి అయితే ఉంది. ఇలాగైతే ఉన్నాయి బంగారం రేట్లు. మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మరిన్ని అప్డేట్ల కోసం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.